మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
సౌదీ ప్రమాదంపై మోదీ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ఆయన సానుభూతిని తెలిపారు. గాయపడిన వ్యక్తి త్వరగా కోలుకోవాలంటూ కూడా ఆయన ఆకాంక్షించారు. సౌదీతో సంప్రదింపులు జరుపుతున్నట్లు కూడా ఆయన వెల్లడించారు. డీజిల్ ట్యాంకర్ను ఢీకొట్టింది బస్సు. ఈ ప్రమాదంలో దాదాపుగా 45 మంది భారతీయులు సజీవ దహనమయ్యారు. సౌదీ అరేబియాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. భారత యాత్రికులతో వెళ్తున్న బస్సును డీజిల్ ట్యాంకర్ ఢీకొనడంతో ఈ ప్రమాదం సంభవించింది. డీజిల్ ట్యాంకర్ను ఢీకొనగానే మంటలు చెలరేగి బస్సు మొత్తం కూడా ఒక్కసారిగా వ్యాపించడం జరిగింది. ప్రమాద సమయంలో అందరూ కూడా నిద్రలో ఉండడంతో 45 మంది అక్కడికక్కడే సజీవ దహనమైపోయారు. ఈ దుర్ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్ వేదికగా స్పందించడం జరిగింది. మృతుల కుటుంబాలకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ ఘటనలో గాయపడిన వారు త్వరగా కోలుకోవాలంటూ కూడా ఆయన ఆకాంక్షించారు. రియాద్లోని భారత ఎంబసీ, జెడ్డాలోని కాన్సులేట్ అవసరమైన సహాయం అందిస్తాయని కూడా వెల్లడించడం జరిగింది. సౌదీ అరేబియా ప్రభుత్వ అధికారులతో భారత ప్రతినిధులు నిరంతరం సంప్రదింపులు జరుపుతూ ఉన్నట్లుగా కూడా ఆయన ట్వీట్లో తెలిపారు. మదీనా మక్కా రహదారిపై జరిగిన ఈ బస్సు ప్రమాదంలో భారతీయులు ప్రాణాలు కోల్పోవడం తనను తీవ్రంగా కలిచివేస్తుందని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు కూడా అన్నారు. రాయబార కార్యాలయ అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నట్లు కూడా ఆయన చెప్తూ ఉన్నారు. అధికారులు ప్రమాదానికి సంబంధించిన మరిన్ని వివరాలు సేకరిస్తున్నారని కూడా ఆయన పేర్కొన్నారు. మృతుల కుటుంబాలకు కిరణ్ రిజిజు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ కష్ట సమయంలో వారికి దేవుడు ధైర్యం ప్రసాదించాలంటూ కూడా ఆయన ప్రార్థించడం జరిగింది. సౌదీ అరేబియాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మరణించిన వారిలో ఎక్కువ మంది హైదరాబాద్కు చెందిన వారు ఎక్కువగా ఉన్నారు. నిన్న రాత్రి నుంచి కూడా ఫోన్లలోకి అందుబాటులోకి రాకపోవడంతో మక్కాకు వెళ్లిన వారి బంధువులు అప్పటికే కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎక్కువగా మెహదీపట్నం, అజీజ్ నగర్ ప్రాంతం నుంచి అత్యధిక మంది మక్కాకు వెళ్ళినట్లుగా కూడా మనకి సమాచారం అయితే అందుతోంది. మక్కా నుంచి మదీనాకు వెళుతూ ఉండగా వారు ప్రయాణిస్తున్న బస్సు డీజిల్ ట్యాంకర్ను ఢీకొనడంతో మంటలు చెలరేగి అక్కడికక్కడే 45 మంది సజీవ దహనమయ్యారు. డ్రైవర్ తప్ప అందరూ సజీవ దహనమయ్యారని కూడా తెలుస్తోంది. దీంతో పాటు హైదరాబాద్లోని 2 ట్రావెల్స్ నుంచి మక్కాకు టికెట్లు బుక్ చేసుకుని వెళ్లారని కూడా చెప్తూ ఉన్నారు. మృతుల్లో దాదాపుగా 20 మంది మహిళలు, అలాగే 11 మంది చిన్నారులు ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. మిగిలిన వారంతా కూడా పురుషులే అని చెప్తూ ఉన్నారు. ఈ ఘటన బదర్ మదీనా మధ్య ముఫరహత్ దగ్గరలో జరిగినట్లుగా కూడా తెలుస్తోంది. సెల్ ఫోన్లన్నీ కూడా స్విచ్ ఆఫ్ అవుతూ ఉండడంతో ఈ ప్రమాదంలో వారు ఏమయ్యారన్న ఆందోళన కూడా బాధితుల్లో ఉన్నారు. మక్కా నుంచి మదీనా వెళ్తూ ఉండగా కూడా ఈ ప్రమాదం జరిగింది. అందులో హైదరాబాద్ వాసులే ఎక్కువగా ఉన్నారని తెలియడంతో ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ కూడా భారత ప్రభుత్వంతో పాటు అక్కడున్న కాన్సులేట్ అధికారులతో కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. రియాద్లోని డిప్యూటీ చీఫ్ ఆఫ్ మిషన్ అబూజార్జీతో తాను మాట్లాడని ఘటనపై వివరాలు కూడా ఇంకా తెలుసుకుంటూ ఉన్నామని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. దాదాపుగా అందరూ కూడా తెలంగాణ వాసులు కావడం కూడా అందరినీ కూడా ఇక్కడ కలిసివేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. దీనిపై వెంటనే ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా స్పందించడం జరిగింది. తెలంగాణకు చెందిన వారు ఎంతమంది ఉన్నారన్న దానిపై కూడా ఆయన ఆరా తీశారు.